ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనకి ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రాహువు కుంభరాశిలో ఉండడము, ఆ తర్వాత మీనరాశిలో శని, సింహంలో రవి బుధ కేతువు, కర్కాటకంలో శుక్రుడు, మిథునములో గురుడు, ఆ తర్వాత కుజుడు కన్యా రాశిలో ఉన్నారు. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మరి ధనస్థానంలో రాహుగ్రహ ప్రభావం ఉండడం వలన కఠినంగా మాట్లాడటము, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడము, ఇలాంటి అలవాట్లన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి సంపాదన మీరు తెస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్లు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు వచ్చేస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఏమీ పెండింగ్ ఉండదు. ప్రైవేట్ ఉద్యోగస్తులకు అందరికీ కూడా యాజమాన్యాలు గుర్తిస్తాయి. బోనస్లు, ఇంక్రిమెంట్లు రావడము, మిమ్మల్ని ప్రోత్సహించి మీ యజమానులు ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ మకర రాశి వాళ్ళంతా కూడా మరి అంగస్తంభనం వ్యాధితో, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వ్యాధితో అటు భార్యకి చెప్పుకోలేక ఇటు బంధువులకి చెప్పుకోలేక మీరంతా కూడా చాలా బాధపడుతూ భార్యకు దూరంగా ఉండడం ఇలాంటివన్నీ చేస్తారు. మీ అమ్మాళ్ళకి ఈ విషయాలు తెలియక మీకు కొత్తగా పెళ్లి చేసేస్తారు. అటు భార్య దగ్గరికి వెళ్ళేసరికి మీరు అన్ఫిట్ అవ్వడం, ఆ తర్వాత ఆమె మొత్తం ఊరంతా ప్రచారం చేసేయడం, చెప్పేయడం, వాళ్ళ పుట్టింటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా సిగ్గుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సిగ్గు లేనిటువంటి సిగ్గుపడేటటువంటి విషయం కాదు, ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి. కాబట్టి మీరు అంతా కూడా మీ అమ్మ మీ నాన్నలకు చెప్పండి మీ ఎఫిషియన్సీ. అలా పెళ్ళిళ్ళు చేసుకోకండి మీరు. మరి ఈ రకంగా ఈ వ్యాధులన్నీ కూడా కారణంగా మీరంతా కూడా కోర్టులకు వెళ్ళిపోతారు. కోర్టుల్లో తల్లి మీద, అత్త మీద కోపంతో, మామ మీద కోపంతో భార్య మీద వేసుకోవడం, లేదా తల్లి మీద ప్రేమ అధికంగా ఉండడం వల్ల భార్య మీద కేసులు వేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్లో ఇంకా పెండింగ్లోనే ఉంటాయి, కోర్టుల్లోకి పెండింగ్లో ఉంటాయి. పోలీసులు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి.
మరి ఎంతో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో మీరు చేసినటువంటి వాళ్ళంతా కూడా షేర్స్ ఇలాంటి బిజినెస్లు చేసుకోవడం వల్ల మీరు ఎంత అలర్ట్గా ఎంత తెలివిగా ఉన్నా మీ తోటి బ్రదర్స్ అవనివ్వండి, మీ తోటి వాళ్ళు అవనివ్వండి, వాళ్ళ వల్ల మీకు ఈ లాస్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి సంతృప్తి చాలా అవసరము. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఏకాంతంలో ఉంటారు. ఏకాంతంలో డిప్రెషన్ వచ్చి మీరు ఇలాంటివన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మకర రాశి వారు శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. అలాగే శని బ్రహ్మాండంగా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళిపోతాడు. మీ సోదరుల డెవలప్మెంట్ వచ్చేస్తుంది. రాహు జపం కూడా చేసుకోండి. రాహువుకి చక్కగా మీరంతా కూడా అనేకమైనటువంటి కుంకుమార్చనలు మీరు ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అంటూ చేసుకోవాలి. దానిమ్మ పండు నివేదనలు చేసి పేదవాళ్ళకందరికీ ఒక గుగ్గిళాలు వండి అవన్నీ కూడా పంచండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.